ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వినాయక విగ్రహాలు మరియు మరిన్ని కలెక్షన్స్తో మీ ముందుకు రావడం జరిగిందండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఒక మంచి ఆఫర్ అండి. వినాయక చవితి సందర్భంగా ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి ప్రతి ఐటెం కూడా, అంటే వినాయక చవితి వరకు కూడా మనము ఫ్రీ షిప్పింగ్ అనేటువంటిది ప్రొవైడ్ చేయటం జరుగుతుందండి. ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి 1000 రూపీస్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్స్ వచ్చేపటికి మనకి 1500 బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి వినాయక చవితి సందర్భంగా. ఈ ఆఫర్ అనేది మనకి వినాయక చవితి వరకు మాత్రమేనండి. మొదటగా మనము గణేష్ విగ్రహం అండి. లాస్ట్ వీడియోలో కూడా పెట్టాము, స్టాక్ అయిపోయినాయి, మళ్ళీ వచ్చినాయండి. ఫ్లవర్లో కూర్చుని ఉన్నారు, కమలంలో కూర్చుని ఉన్నారు గణేష్ అండి. 4.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు స్వామి. ఎంత చక్కగా ఉన్నారో, బచ్చపట్లు వేసుకొని నీట్ ఫినిషింగ్ అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుందండి. హెవీ వెయిట్ స్వామివారి హైట్ వచ్చేపటికి 4.5 ఇంచెస్, కాస్ట్ వచ్చేపటికి 1300 అండి. విఘ్నేశ్వరుడి కాస్ట్ 1300 అండి. అలాగే మనకి మరో స్వామి అండి. ఈయన కూడా చాలా బాగున్నారు, ఫేస్ మొత్తం క్లారిటీ ఉందండి. ఈయన కూడా మనకి 4.7 ఇంచెస్ అయితే రావడం జరిగింది. చాలా బాగున్నారు స్వామివారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా మనం పూజ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటారు. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి మనకి 1400 అండి, 1400 రూపాయలు. నెక్స్ట్ మనకి ఇంకో గణేష్ అండి. సిట్టింగ్ పొజిషన్ మారింది చూడండి, ఈ పంచకట్ట కానీ సిట్టింగ్ పొజిషన్ మారింది. ఈ స్వామివారి హైట్ వచ్చేపటికి మనకి 4.5 ఇంచెస్, 4 ఇంచెస్ అండి. 4 ఇంచెస్ అబవ్ రావడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్, చాలా బాగుంది. ఈయన పంచ అదంతా కూడా మనకి మోడల్ మారిందనమాట. ఈ స్వామివారి కాస్ట్ వచ్చేపటికి మనకి 1300 అండి, 1300 రూపాయలు. వెయిట్ ఉంటాయండి, వెయిట్ని బట్టి మనము కాస్ట్ చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఈ గణేష్ అండి. ఎంత చక్కగా ఉన్నారు, క్యూట్గా ఉన్నారు స్వామివారు అయితే, ఎంత ముద్దుగా చక్కగా అసలుకి చూడండి. హెవీ వెయిట్ అండి స్వామి కూడా. హైట్ వచ్చేపాటికి 3.5 ఇంచెస్ అండి, 3.5 ఇంచెస్. వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 900 రూపీస్ అండి. స్వామివారి కాస్ట్ వచ్చేప్పటికి 900 రూపీస్. నెక్స్ట్ మనకి ఈ స్వామివారు కూడా సింపుల్గా ఉన్నారు, ప్లెయిన్గా చక్కగా నీట్గా. ఈ గణేష్ హైట్ వచ్చేప్పటికి 3.5 ఇంచెస్ అయితే రావడం జరిగింది దగ్గర దగ్గరగా. ఆ బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత బాగుందో. 650 రూపీస్ అండి, 650 రూపీస్. చక్కగా ఉన్నారు స్వామి అయితే. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇవ్వచ్చండి, చిన్న చిన్న ఐడల్స్ మనకి. ఈ స్వామివారు కూడా మనకి చిన్న ఐడల్స్ పెట్టుకోవాలనుకున్నటువంటి వాళ్ళకి 3 ఇంచెస్ బిలో ఉన్నారండి, 3 ఇంచెస్ బిలో అనమాట.
దగ్గర దగ్గర 3కి దగ్గరగా ఉన్నారు. 450 రూపీస్ అండి, 450 రూపీస్. అలాగే మనకి ఈ ఐడల్ కూడా మనకి 2.5 ఇంచెస్ అయితే హైట్ రావడం జరుగుతుంది. చాలా నీట్ ఫినిషింగ్ అండి. ఎంత బాగున్నారో చిన్న ఐడల్లో కూడా స్వామివారు చూడండి. 450 రూపీస్ అండి. వెయిట్ ఉంటాయి, వెయిట్ని బట్టి కాస్ట్ మనకి. నెక్స్ట్ మనకి ఎలిఫెంట్స్ అండి, ఏనుగులు చాలా బాగున్నాయి. మంచి గోల్డ్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. దగ్గర దగ్గరగా మనకి 2 ఇంచెస్ అబోవ్ అయితే హైట్ ఉందండి. అలాగే లెంత్ వచ్చేపాటికి కూడా 3.74 దాకా, 3.7 లేండి, 3.7 అయితే లెంత్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి, మంచి గోల్డ్ ఫినిషింగ్తో ఎంత బాగున్నాయో ఎలిఫెంట్స్ అయితే చూడండి. డిజైనింగ్ కానీ మొత్తం చాలా బాగుందనమాట. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు ఏనుగులు. అలాగే ఇంత బిగ్ సైజ్ కాకుండా మామూలుగా స్మాల్ సైజ్ కావాలి అనుకుంటే ఇవిగోండి, స్మాల్ సైజ్ కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేపాటికి మనకి హైట్ 1.5 ఇంచ్ అండి. లెంత్ వచ్చేపాటికి 3 ఇంచెస్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఈ ఎలిఫెంట్స్ కూడా. ఇవి వచ్చేపాటికి మనకి పెయిర్ కాస్ట్ 700 రూపీస్ అండి. వెయిట్ ఉంటాయండి, వెయిట్ని బట్టి కాస్ట్ 700 రూపీస్. అలాగే ఈ స్టూల్స్ అండి, స్టూల్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 400 రూపీస్ అండి. ఇది వచ్చేపాటికి మనకి 4 ఇంచెస్ అయితే ఉందండి. 4 ఇంచెస్ అయితే 2 ఇంచెస్ ఏమో హైట్ అండి, 4 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. విడ్త్ ఉంది 4 ఇంచెస్, 400 రూపీస్. అలాగే స్టూల్స్ మనకి ఇవి కూడా అండి 4 ఇంచెస్, 4.5 ఇంచెస్ అయితే ఉన్నాయండి. 4.5 ఇంచెస్ చాలా బాగుంది. హైట్ వచ్చేప్పటికి స్టూలు 1.5 ఇంచ్ అయితే రావడం జరుగుతుంది, 1 ఇంచ్ అబోవ్ అనమాట. ఇది వచ్చేప్పటికి 300 రూపీస్ అండి, స్టూల్ కాస్ట్ 300 రూపీస్. అలాగే మనకి పికాక్లో ఉన్నాయండి, చాలా బాగుంది. ఇది వచ్చేప్పటికి మనకి 6.5 ఇంచెస్ అయితే రావడం జరుగుతుంది. 6.5 ఇంచెస్. హైట్ వచ్చేపాటికేమో 2 ఇంచెస్ హైట్, దగ్గర దగ్గరగా 1.5 పైన, 1.5 పైన హైట్ రావడం జరుగుతుందండి. చాలా బాగుంది. బిగ్ సైజ్ విగ్రహాలు చాలా పెట్టుకోవచ్చండి. ఇలా మనకి దీపాలు అలా పెట్టుకోవచ్చు, ఇలా దీపం పెట్టుకోవచ్చు. కాదు ఇది బిగ్గా ఉందండి, స్మాల్ సైజ్ అయి పడతాయి కూడా. ఇది వచ్చేపటికి మనకి 700 రూపీస్. నెక్స్ట్ మనకి ఇది ఇంకా బిగ్ సైజ్ అండి. ఇది వచ్చేపాటికి మనకి 7.5 ఇంచెస్ అండి, దగ్గర దగ్గరగా 8 ఉందన్నమాట. 7.7, 7.7 ఉంది. హెవీ వెయిట్ అండి, చాలా బాగుంది. స్టూల్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 850 రూపీస్ అండి, 850 రూపాయలు. చాలా పెద్దదండి ఇదైతేను.
నెక్స్ట్ మనకి ఉర్లీ బౌల్స్ అండి, ఉర్లీలు అండి. ఈ హ్యాండిల్స్తో సహా వచ్చినాయి అనమాట, ప్లెయిన్ ఉర్లీస్. ఇది వచ్చేపాటికి మనకి హ్యాండిల్తో కలిపి 7.5 ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. హ్యాండిల్తో కలిపి 7.5 ఉంటుంది. అలాగే హైట్ వచ్చేపాటికి దగ్గర దగ్గరగా 3 ఇంచెస్ అండి, కొంచెం తగ్గుతుంది, 3 ఇంచెస్. డెప్త్ కూడా మనకి 3 ఇంచెస్ అయితే ఉంది. చాలా బాగుందండి. ఫ్లవర్స్ వేసి వాటర్ పోసి పెట్టుకోవచ్చు, లేదా మనం ప్రసాదాలకు అలా పెట్టుకోవచ్చు అండి. ఉర్లీ కాస్ట్ వచ్చేపాటికి 600 రూపీస్ అండి, 600 రూపాయలు. నెక్స్ట్ మనకి దానికన్నా కొంచెం స్మాల్ సైజ్ అండి. ఇది వచ్చేపాటికి మనకి 6.5 ఇంచెస్ అయితే ఉంటుంది హ్యాండిల్స్తో కలిపి. 2 ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే డెప్త్ మనకి 2.5 ఇంచెస్ డెప్త్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది. ఇది వచ్చేపాటికి 500 రూపీస్, 500 రూపాయలు. ఇందులోనే మరో స్మాల్ సైజ్ ఉందండి. ఇది కూడా మనకి హ్యాండిల్స్తో చాలా బాగుంది. ఇది వచ్చేపాటికి 400 రూపీస్ అండి. ఇది కూడా మనకి 5 ఇంచెస్ అయితే ఉందండి లెంత్, 5 ఇంచెస్ విడ్త్ ఉంది, 2 ఇంచెస్ హైట్ అయితే ఉంది. అలాగే మనకి 2 ఇంచెస్ డెప్త్ ఉందండి. చాలా బాగుంది. ప్రసాదాలు అవి పెట్టుకోవడానికైనా, వాటర్ పోసి ఫ్లవర్స్ పెట్టుకోవడానికైనా బాగుంటాయి. 400 రూపీస్ అండి ఇది. నెక్స్ట్ మనకి హెమెడ్ బౌల్స్ అండి. ఇవి కూడా చాలామంది చాలా బాగుంటాయండి. చాలా దేవుడి దగ్గర డెకరేషన్ కానీ దేనికైనా వాడుకోవచ్చు మనము. ఇది వచ్చేప్పటికి మనకి 5 ఇంచెస్ అబోవ్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేప్పటికి 2 ఇంచెస్ అబోవ్ ఉంది. డెప్త్ కూడా అంతేనండి, 2 ఇంచెస్ అబోవ్ ఉంది. చాలా బాగుంది. ఇది వచ్చేప్పటికి మనకి 350 రూపీస్, 350 రూపీస్. చాలా బాగుంది. నెక్స్ట్ అందులోనే బిగ్ సైజ్ అండి, అసలు వెరీ బిగ్ సైజ్ అనమాట. ఇది కూడా మనకి వచ్చేప్పటికి దగ్గర దగ్గరగా 7.7 ఉందండి, 7.7. అలాగే హైట్ 2.5 ఉందండి. చాలా బాగుందన్నమాట. కాస్ట్ వచ్చేపాటికి 550 రూపీస్ అండి ఇది, 550 రూపాయలు. నెక్స్ట్ మనకి డిజైనర్ ఉర్లి అండి, చాలా బాగుంది. దగ్గర దగ్గర 7 ఇంచెస్ ఉంది, 6.7 అట్లా ఉంది. 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా బాగుంది. మధ్యలో కూడా మనకి డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఫ్రంట్ బ్యాక్ కానివ్వండి చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేప్పటికి 650 రూపీస్ అండి. మనం ఇలా పెట్టేసుకొని అమ్మవారిని అభిషేకం కూడా చేసుకోవచ్చండి. ఇలా పెట్టుకుని మనం అభిషేకం చేసుకోవచ్చు, లేదా వాటర్ పోసి చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ అది కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. 650 రూపీస్ అనమాట దీని కాస్ట్. నెక్స్ట్ మనకి ట్రే మోడల్ అండి, ట్రే మోడల్ ప్లేట్స్ అనమాట. ఇది వచ్చేపటికి మనకి 12 ఇంచెస్ ఉంది, 12 ఇంచెస్ లెంత్ ఉంది. అలాగే ఇటు వచ్చేపటికి మనకి 8.5, 8.7 అయితే ఉందండి, దగ్గర దగ్గర 9 దాకా ఉంది. చాలా బాగుంది ట్రే. గ్లాసెస్ కానీ మామూలుగా ప్రసాదం బౌల్స్ అట్లా మనం ఏమైనా పెట్టుకోవచ్చండి దేవుడి దగ్గరికి కూడా. ఇది వచ్చేపటికి కాస్ట్ 600 రూపీస్ అండి, 600 రూపాయలు.
నెక్స్ట్ మనకి పూజకి కానీ అట్లా వాడుకోవడానికండి రౌండ్ షేప్ అయితే ఉంది, చాలా బాగుంది. కొంచెం లోతు అయితే వస్తుందండి. ఇది 8 ఇంచెస్ అయితే ఉందండి ప్లేటు. హైట్ కూడా 1 ఇంచ్ ఉంటుంది. మనకి డెప్త్ ఉంటుందండి. ఇదిగో రౌండ్ షేపు, నా వేలు పెడుతున్నాను చూడండి, ఇలా డెప్త్ అయితే ఉందండి. దీని కాస్ట్ వచ్చేప్పటికి 250 రూపీస్ అండి. 250 రూపీస్ అనమాట. దేవుడి దగ్గర ప్రసాదాలు అలా పెట్టుకోవచ్చు మనము. నెక్స్ట్ ఓం ప్లేట్స్ అండి. ఇది వచ్చేప్పటికి మనకి 7 ఇంచెస్ అయితే ఉందండి. 130 రూపీస్, 130 రూపీస్. నెక్స్ట్ మనకి ఓం ప్లేట్లోనే ఇంకో సైజ్ అండి, 8 ఇంచెస్ అండి, 150 రూపీస్ అండి. నెక్స్ట్ బిగ్ సైజ్ ప్లేట్స్ అండి, 10 ఇంచెస్ ప్లేట్ అనమాట. ఇది వచ్చేప్పటికి 200 రూపీస్ అండి. 10 ఇంచెస్ ఉంటుంది, 200 రూపీస్. ఇవన్నీ లైట్ వెయిటే ఉంటాయండి, కాకపోతే వంగిపోవడం అట్లా ఉండదు, స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. వెయిట్ వస్తే కాస్ట్ పెరుగుతుంది కదా. ఇవి వచ్చేప్పటికి కాస్ట్ వెయిట్ అయితే ఉంటుందండి బాగానే. ఇది కూడా మనకి 9.5 ఉందండి, 9.5 ఇంచెస్ వెయిట్ ఉంటుందండి. 450 రూపీస్ అనమాట ప్లేట్ కాస్ట్ వచ్చేపాటికి. అలాగే మనకి వెరీ బిగ్ సైజ్ అండి. ఇది కంచంలాగా కూడా ఉంది మనకి, కానీ పూజలకి అట్లా చాలా బాగా యూస్ అవుతుందండి. లోతు కూడా ఉంది. మనం మధ్యలో దేవుణ్ణి పెట్టుకొని ఫ్లవర్ డెకరేషన్ అది చేసుకోవచ్చండి. చాలా బాగుంది. 12 ఇంచెస్ అయితే ఉందండి, సారీ 11 ఇంచెస్ అయితే ఉందండి. 11 ఇంచెస్, డెప్త్ కూడా 1 ఇంచ్ ఉందండి. చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేప్పటికి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నెక్స్ట్ మనకు తాంబూలం ప్లేట్స్ అండి, బట్టలు అది పెట్టుకోవడానికి దేవుడి దగ్గర అట్లా కూడా. ఇది 12 ఇంచెస్ అబోనే ఉందండి, 12.5 అయితే ఉంది, 12.5 అయితే ఉంది. చాలా బాగుందండి, బిగ్ సైజు. మనం బట్టలు అది పెట్టుకోవడానికి దేవుడి దగ్గర ఆ పూజలకి అట్లా వాడుకోవచ్చండి. 800 రూపీస్ అండి, హెవీ వెయిట్ ఉంటుంది, 800 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి హ్యాండిల్ ప్లేట్స్ అండి, చాలా బాగున్నాయి. ఇవైతే బాగా ఫాస్ట్ సేలింగ్ అనమాట. 12 ఇంచెస్ అండి, హ్యాండిల్స్తో కలిపి మనకి 12 ఇంచెస్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంది, పూజలకి అట్లా వాడుకోవచ్చండి. ఫెస్టివల్స్కి, ఇళ్లలో ఏదైనా ఫంక్షన్స్ అలా జరిగినా కూడా. 800 రూపీస్ అండి. దీని కాస్ట్ వచ్చేప్పటికి 800 రూపీస్. నెక్స్ట్ మనకి ఉర్లీస్ అండి, కమల్ ఉర్లీస్ అండి. చుట్టూ కమల్స్ వచ్చేసి చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేప్పటికి 9 ఇంచెస్ అయితే ఉందండి, 9.5 ఇంచెస్ విడ్త్. అలాగే మనకి హైట్ వచ్చేప్పటికి 1.5 ఇంచ్ అయితే హైట్ రావడం జరిగింది. ఈ మధ్యలో వచ్చేప్పటికి మనకి దగ్గర దగ్గరగా 5.5 ఇంచెస్, 5.5 ఇంచెస్ అయితే రావడం జరిగిందండి. చాలా బాగుందన్నమాట. మధ్యలో ఇలా పెట్టేసుకోవచ్చు మనం, అమ్మవారిని కానీ స్వామిని కానీ పెట్టుకొని చుట్టూ ఫ్లవర్ డెకరేషన్ అయినా చేసుకోవచ్చు, దీపాలైనా వెలిగించుకోవచ్చు అండి. చాలా బాగుంది. ఈ ఉర్లి కాస్ట్ వచ్చేపాటికి మనకి 2000 రూపీస్ అండి, 2000.
చాలా హెవీ వెయిట్. నెక్స్ట్ మనకి ఉర్లీలోనే మరో మోడల్ అండి. ఇది కూడా మనకి దియాస్ టైప్లో ఉంది. ఇది కూడా 9 ఇంచెస్ అయితే ఉందండి. అలాగే మనకి మధ్యలో వచ్చేపాటికి 5 ఇంచెస్ అయితే ఉందండి. చాలా బాగుందన్నమాట. ఇది కూడా మనకి 1900 పడుతుందండి. 1900 పడుతుంది. కొంచెం వెయిట్ డిఫరెన్స్ ఉండటం వల్ల 1900. ఇది కమల ఉర్లి వచ్చేప్పటికి 2000 రూపీస్ పడుతుందండి. అలాగే మనకి కేరళ దియాస్ అండి, చాలా బాగున్నాయి ఇవైతేను. మంచి గోల్డ్ ఫినిషింగ్తో రావడం జరిగింది. మంచి గోల్డ్ ఫినిషింగ్ అండి. హైట్ వచ్చేపాటికి మనకి 8 ఇంచెస్ అండి. ఇక్కడ దాకా చూస్తే 8 ఇంచెస్ ఉంటుంది. మామూలుగా మనకి 5.5 ఇంచెస్ ఉంటుందండి దియా దాకా అయితే. మంచి గోల్డ్ ఫినిషింగ్ అండి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నెక్స్ట్ మనకి పికాక్ దియాస్ అండి, చాలా బాగున్నాయి. ఈ పికాక్స్ వచ్చేపాటికి ఇలా పురివిప్పినట్లుగా అట్లా ఉంటాయి. కింద దీపం ఉంటుందండి. డెకరేషన్ పర్పస్ అలా వాడుకోవచ్చండి మనము. హైట్ వచ్చేపాటికి ఇది వచ్చేపాటికి హైట్ మనకి 9 ఇంచెస్ అబోవ్ అండి. 9.5 ఇంచెస్ అయితే ఉందండి. చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలండి జత. నెక్స్ట్ మనకి బెల్ దియాస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. పికాక్ చూడండి, ఇక్కడ బెండ్ అయి ఉంటుంది, చాలా బాగుంది. 7 ఇంచెస్ అయితే 7 అబోవ్ ఉందండి. 7 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. చాలా బాగుంది. దియా కూడా లోతుందండి. మనం దీపాల కింద కూడా వెలిగించుకోవచ్చు అనమాట. బెల్స్ కూడా మోగుతూ ఉంటాయి. చాలా బాగుందండి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి 1600 అండి, 1600 రూపాయలు. వీటిల్లోనే డబుల్ పీకాక్ వచ్చేసి ఉంటుందండి. ఎంత బాగున్నాయో ఇవి కూడా. చాలా డెప్త్ అయితే లోతు అయితే ఉన్నాయండి ఇవి. దీపాలు వెలిగించుకోవచ్చు. ఇది ఒక మోడల్ అనమాట. 2 పీకాక్స్ వచ్చినాయి చూడండి. ఇది హైట్ వచ్చేపాటికి మనకి దగ్గర దగ్గరగా 8.5 ఇంచెస్ అయితే ఉంది. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 2200 అండి, 2200 పడతాయి. ఈ డెప్త్ ఉంటుందండి, దీపం వెలిగించుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇవి. పెయిర్ కాస్ట్ 2200 అండి. నెక్స్ట్ మనకి వినాయక చవితి కదండి, గణేష్ దీపాలండి. ఎంత బాగున్నాడో స్వామి అయితే, చక్కగా ఉంది. 4.5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే మనకి విడ్త్ వచ్చేపటికి 2.5 ఉందండి. డెప్త్ వచ్చేపటికి హాఫ్ ఇంచ్ అయితే ఉందండి. బ్యాక్ సైడ్ చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. ఈ దియా కాస్ట్ వచ్చేపటికి మనకి 700 రూపీస్ అండి. చాలా బాగుంది. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. అందరికీ నమస్కారం అండి.